అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా. ఈరోజు వారం ఒక ప్రభుదినం అయిన తర్వాత మొదటి దినం అనేక బాధ్యతలు, పని భారము, అనేకమైన కష్టాలు నష్టాలు గుండా నలిగిపోతున్న జీవితాల్లో ప్రభుదినంలో బలం పొంది ముందుకు సాగే మరి ఒక కృప మీద కృపను పొంది సాగుతున్న జీవితానికి లోకంలో అందరూ తోడొచ్చి అందరూ కలిసి వెళ్ళిపోతుంటారు. అయితే దేవుడు మాత్రము సదాకాలం మనతో ఉండే దేవుడుగా ఉంటున్నారు ప్రియులారా. అందుకే మనం చూస్తే ఈరోజు క్యాలెండర్లో ద్వితియోపదేశ కాండము 31వ అధ్యాయం 6వ వచనంలో, డ్యూటెరోనమీ 31:6లో నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవా అంటున్నారు. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవా అని చెప్తున్నారు. అంటే అనుదినము మాతో వచ్చే దేవుడు ఎలాంటి వాడు? నా సొంత రక్షకుడు. ఎవరో ఒక గొప్ప అధికారి కాదు, ఒక గొప్ప మినిస్టర్ కాదు, సీఎం కాదు కదా. ఎవరో ఒక గొప్ప వ్యక్తి మన ఇంటికి వచ్చిపోతేనే అబ్బబ్బబ్బా ఎంతో సంతోషిస్తాం. అయితే ఇక్కడ సృష్టికర్త ఏ నామములో అయితే అందరూ మోకరించి అదే నామం ఒప్పుకోవాలో ఆ దేవుడు నీతోనే వస్తాడంటే ఎంత భాగ్యం. ఆయనతో ఉండే భాగ్యం ప్రభు మాకు ఇచ్చినారు. ఆయన సహవాసం తృప్తిగా అనుభవించే ఒక గొప్ప కృప మనకు అనుగ్రహించినారు. అందుకే ప్రియుడా, నీ ఒంటరితనంలో, నీ కష్టాల్లో, నీ నిందల్లో, నీ బాధలో, నీ ఇరుకులో, నీ అనారోగ్యంలో, నీ అప్పు సమయంలో, ఇంట్లో నెమ్మది లేదు, ఒంట్లో నెమ్మది లేదు, బయట నెమ్మది లేదు, జీవితంలో నెమ్మది లేదు, నిరుత్సాహంలో ఉన్నావా? చాలు ఈ జీవితం థూ అంటున్నావా? ఇదేం జీవితం అబ్బా? నీకు దగ్గరొచ్చి ఆదరించేవారు ఎవరు లేరా? నా బిడ్డ, నా కుమారుడ, నా కుమార్తె అని నీకు ఆదరించేవారు ఒకరున్నారు. తన రొమ్మున నిన్ను పెట్టుకొని నీకు నెమ్మదిగా సమాధానమిచ్చి తన చేతితో నడిపే ఒక నాథుడు, గొప్ప దేవుడు, రక్షకుడు ప్రభువైన క్రీస్తు వారు నీ కొరకు ఉన్నారు. అందుకే మత్తయి సువార్త 28వ అధ్యాయం 20 వచనంలో చెప్పినారు, ఇగో యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉంటాను. ఎంత మంచి మాట. ఎవరున్నారండి లోకంలో ఎంత చక్కగా ఏ మనుషుడున్నాడు? ఏదో మనిషినికి ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్ దాటితే ఏదో ఒకటి బాధ కలిగితే ఒకరికొకరు ఏమేమో అనుకుంటాం, ఏమేమో చేస్తాం. అయితే మనం ఎంత ఆయనకు దుఃఖ పెట్టినా, బాధ పెట్టినా ఎప్పుడు మనతో వస్తూ ఉంటాడు ప్రభు, మాకు ఆదరిస్తూ ఉంటాడు, మా కన్నీటిని తుడుస్తూ ఉంటాడు. ఎంత గొప్ప దేవుడు ఎక్కడ! ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది అంటాడు. ఎందుకు? దీన్ని బట్టే. ఎలాంటి భాగ్యము కలిగి ఉన్నా, ఉన్న సమస్యల్లో, ఉన్న ఇరుకులో, అనారోగ్యంలో, చెప్పుకోనలాంటి పరిస్థితిలో నీవు దీన్ని అనుభవించకపోతున్నావు అంటే నువ్వు ఆయనకు నీ జీవితంలో ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ప్రభు అట్లా ఇచ్చేటట్లు, నడిపించేటట్లు ప్రియుడా ఆయన కొరకు సమర్పించుకేందుకు సదాకాలం నీతో ఉండే దేవుడై ఉంటున్నారు. అందుకే మార్కు సువార్త 16:20లో చూస్తాము, ప్రభు వారికి సహకారుడై ఉండి అంటున్నాం, చూస్తున్నాం ప్రియులాడ. సహకారిగా ఉండి వెనువెంట జరుగుచు వచ్చిన సూచక క్రియలు వలన అంటున్నారు, వాక్యమును స్థిరపరచబడుచుండెను, ఆమేన్ అని చెప్తున్నారు మార్క్ గారు. వారికి సహకారుడై ఉండి అంటున్నారు. చూసారా, ప్రభు వారికి సహకారిగా ఉండడం ఏంటి, ఎంత గొప్పది ఇది మాట. దేవాది దేవుడు నా కొరకు నీ కొరకు ప్రాణమిచ్చి చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఒక మనిషిని మాతృనికి సహకారిగా ఉండడం, తోడుండి సహకారిగా ఉండడం ఎంత ఆశ్చర్యం. ఒకసారి ఆలోచించండి. నీవు దేవుని పని చేస్తున్నా, నీ ఒక పనిలో నీవు ఉన్నా ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు. నీవు దాన్ని దేవుని పని, దేవుడు చెప్పిన దేవుని పని చేయక నిరుత్సాహపడి కలవరపడి భయపడుతున్నావా? ప్రభు నీకు సహాయం చేసే దేవుడు అన్నాడు, సహకారిగా ఉంటున్నాడు. అది జ్ఞాపకం చేసుకోండి. ఈ ద్వితియోపదేశకాండం 31 అధ్యాయంలో మరి మోషే గారు లోకాన్ని, ఈ ఇహలోకాన్ని, శరీరాన్ని విడిచిపెట్టిపోతారు. యెహోషువ నూతన నాయకుడు అవ్వాలి. ఇప్పుడు గొప్ప దైవజనుడు, ఐగుప్తు దేశంలో సకల భూలోకంలో ప్రఖ్యాతి పొందిన దైవజనుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు భయంలో ఉన్నారు, కలవరంలో ఉన్నారు. ఇంకా ఆయన వెళ్ళిపోతే మన గతి ఏంటి? మనం నడిపించేవారు ఎవరు? కనానుకి మమ్మల్ని చేర్చేవారు ఎవరు? అందుకే ప్రభు అంటాడు, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవా. మన దేవుడే మనకు తోడుంటారు. మనుషులు వస్తారు, ప్రభు లేపుతారు కొందరిని, దైవజనుల్ని వస్తారు, పోతుంటారు. అయితే సదాకాలం ఉండేవాడు దేవుడే. ఆయనను చూడాలి. పరిస్థితుల్ని, సంఘ పరిస్థితుల్ని, బయట పరిస్థితుల్ని చూసి కలవరం చెందే అవసరం లేదు. పరిస్థితికి మించిన దేవుడు నీ దేవుడు నీతో ఉన్నాడు ప్రియుడా. దాన్ని గుర్తుపెట్టుకో. జడియకుము, కలవరం చెందకుము, భయం పొందకుము, అధైర్య పొందకుము. నీ దేవుడు నీతో ఉన్నప్పుడు ఇంకెవరు కావాలి? ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. తన దూతను నీ కొరకు ఉంచి నిన్ను కాపాడుతూ వచ్చినాడు. అందుకే వ్యక్తిగతంగా ఒక విశ్వాసికి తన కుటుంబాన్ని, సంఘాన్ని ఆయన ఎంతో శ్రద్ధ వహించే దేవుడు ఉంటున్నాడు. అందుకే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1 వచనంలో చూస్తాము, 7 దీపస్తంభముల మధ్యలో సంచరించుచున్న దేవుడు, సంఘములో సంచరించుచున్న దేవుడు, కుటుంబాలు సంచరించుచున్న దేవుడు, వ్యక్తిగతంగా నీతో సంచరించే దేవుడు, నీతో కూడా వచ్చే దేవుడు, నీ కుటుంబంతో వచ్చే దేవుడు, నీ సంఘంతో వచ్చే దేవుడు నీ దేవుడు అయి ఉంటున్నాడు. ఎందుకు? ప్రాణమిచ్చినాడు. తన స్వరక్తంతో నిన్ను కొన్నాడు. He purchased with his precious blood. ఇలాంటి దేవుడు నీకున్నప్పుడు నీకు భయం ఏంటి? గొలియాతు లాంటి పెద్ద సమస్య వచ్చినా భయపడేది అవసరం లేదు. ఇజ్రాయెల్ అందరూ భయపడ్డారు, దావీదు ఒక్కడు భయపడలేదు. ఎందుకు? విశ్వసించినాడు. యెహోవా నామమున వెళ్ళినాడు ఆయన. ఎందుకు? ఆయన తోడుంటాడు నా దేవుడు అని ఆయనకు తెలుసు. అందుకే గొలియాతు అనే ఒక అన్సాల్వ్డ్ ప్రాబ్లం నీ జీవితంలో వచ్చిందా? గొలియాతు లాంటి పెద్ద సమస్య నీ జీవితంలో వచ్చిందా? దీన్ని జయించలేని నా బతుకు అయిపోయింది, ఫినిష్, నా జీవితం ముగించిపోతుంది దీంట్లోనే అని కలవరంలో ఉన్నావా? భయంలో ఉన్నావా? ప్రభు అంటున్నాడు, నీతో వచ్చేవాడు నేను. ఎల్లు, ఆయన చెప్పిన చోట ఎల్లు, ఆయన చెప్పింది చేయి. ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తారు. అట్లా ప్రభుని మనం సమర్పించుకుందాం. మహిమగల తండ్రి, యేసునామములో స్తోత్రాలు. మీ ప్రేమ గొప్పది, మీ నడిపింపు గొప్పది, మీరు తోడుండే విధానం అతి శ్రేష్టమైనది తండ్రి, స్తోత్రాలు. ఆ రోజు మోసే గారు వెళ్ళిపోయే సమయంలో నీతో వచ్చేవాడు నీ దేవుడని యెహోవా అని సెలవిచ్చిన దేవుడు, యుగ సమాప్తి వరకు మనతో ఉన్న దేవుడు, మనతో ఆదుకునే దేవుడు, మనకు సహకారిగా ఉండి సహాయకుడిగా ఉండి నడిపించే దేవుడు, 7 దీప స్తంభముల మధ్యలో సంఘంలో సంచరిస్తూ, కుటుంబాలు సంచరిస్తూ, నలిగిపోయిన ఇరిగిపోయిన ఆత్మలకు వారితో సంచరిస్తూ వారిని బలపరుస్తూ ఉన్న దేవా, మీకు స్తోత్రాలు. ఇరిగి నలిగి నిరుత్సాహాలు, జుగుప్సలో సమస్యలు ఉన్న మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారిని లేవనెత్తండి. గాయపరిచేవాడా, గాయాలు కట్టేవాడా, అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప కార్యం వారు చూడడానికి సాయం చేయండి. మీ సన్నిధి తోడు వారు అనుభవించడానికి సాయం చేయండి. గొలియాతులే ఉన్న సమస్య, అన్సాల్వ్డ్ సమస్య వారి జీవితంలో వచ్చినప్పుడు దాన్ని మీ తోడుతో, మీ సన్నిధితో జయించుకోవడానికి సాయం చేయండి. మీరు చేసిన మేలు ఉపకారం బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు ప్రభా, ఈ వారమంతా మీ బిడ్డలు నడిపించండి, బలపరచండి. మీ తోడు, సన్నిధి, మీ సహాయం ఎల్లప్పుడూ అనుభవించే వారిగా చేయండి. ఇరుకు ఇబ్బందులు, అనారోగ్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, కనికరించండి. మరి 10th అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు, డిగ్రీ అయిన వాళ్ళు, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. భవిష్యత్తు పిల్లలది రూపించండి, సిద్ధపరచండి. ఈ రీతిగా అన్నిటినీ అన్ని విధాలుగా మీ కృపాల హస్తాలకు సమర్పించుకుంటున్నాం. మీరే మమ్మల్ని నడిపించి, కనికరించి, కృప చూపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ చేసిన మేలు ఉపకారాన్ని బట్టి స్తుతిస్తూ మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామములో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియులారా.